నిన్న రాత్రి అరెస్ట్ చేసిన NTV సీనియర్ జర్నలిస్టులు Donthu Ramesh, సుధీర్కు కాసేపటి క్రితం వైద్య పరీక్షలు నిర్వహించారు. కింగ్ కోటి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేశారు. అనంతరం తిరిగి సీసీఎస్కు తరలించారు. అయితే కింగ్ కోటి ఆసుపత్రి నుంచి బయటకు తీసుకొస్తున్న సమయంలో సీనియర్ జర్నలిస్ట్ సుధీర్తో పోలీసులు దురుసుగా వ్యవహరించారు. గొంతుపై చేయేసి లాక్కెళ్లారు. సంబంధం లేకపోయినా కేసులు పెట్టారని సుధీర్ చెప్పేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకుండా పోలీసులు గొంతుపైన చేయేసి లాక్కెళ్లారు.
మాట్లాడతా తర్వాత ఖచ్చితంగా మాట్లాడతా. వాళ్ళకి
అసలు మిమ్మల్ని ఎట్లా అరెస్ట్ చేశారు?
ఇది అక్రమ అరెస్టు, ఖచ్చితంగా న్యాయపరంగా కోర్టులో తేల్చుకుంటాం. ఈ అక్రమ అరెస్టును ఖచ్చితంగా తేల్చుకుంటాం కోర్టులో. అడ్డదిడ్డంగా అడిగారు క్వశ్చన్స్,
కుట్రపూర్తంగానే
మాట్లాడతా తర్వాత ఖచ్చితంగా మాట్లాడతా. వాళ్ళకి
అసలు మిమ్మల్ని ఎట్లా అరెస్ట్ చేశారు?
ఇది అక్రమ అరెస్టు, ఖచ్చితంగా న్యాయపరంగా కోర్టులో తేల్చుకుంటాం. ఈ అక్రమ అరెస్టును ఖచ్చితంగా తేల్చుకుంటాం కోర్టులో. అడ్డదిడ్డంగా అడిగారు క్వశ్చన్స్,
కుట్రపూర్తంగానే
మాట్లాడతా తర్వాత ఖచ్చితంగా మాట్లాడతా.
అసలు ఏమైందండి?
వాళ్ళకి
అసలు మిమ్మల్ని ఎట్లా అరెస్ట్ చేశారు?
ఇది అక్రమ అరెస్టు, ఖచ్చితంగా న్యాయపరంగా కోర్టులో తేల్చుకుంటాం. ఈ అక్రమ అరెస్టును ఖచ్చితంగా తేల్చుకుంటాం కోర్టులో. అడ్డదిడ్డంగా అడిగారు క్వశ్చన్స్,
కుట్రపూర్తంగానే
మాట్లాడతా తర్వాత ఖచ్చితంగా మాట్లాడతా.
అసలు ఏమైందండి?
నిన్న రాత్రి అరెస్ట్ చేసిన NTV సీనియర్ జర్నలిస్టులు Donthu Ramesh, సుధీర్కు కాసేపటి క్రితం వైద్య పరీక్షలు నిర్వహించారు. కింగ్కోటి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేశారు. అనంతరం తిరిగి సీసీఎస్కు తరలించారు. అయితే కింగ్కోటి ఆసుపత్రి నుంచి బయటకు తీసుకొస్తున్న సమయంలో సీనియర్ జర్నలిస్ట్ సుధీర్తో పోలీసులు దురుసుగా వ్యవహరించారు. గొంతుపై చేయేసి లాక్కెళ్లారు. సంబంధం లేకపోయినా కేసులు పెట్టారని సుధీర్ చెప్పేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకుండా పోలీసులు గొంతుపైన చేయేసి లాక్కెళ్లారు.
మనకు సంబంధం లేదు, అయినా సంబంధం లేకపోయినా కానీ కేసులు పెట్టారు. మనకు సంబంధం లేదు, అయినా సంబంధం లేకపోయినా కానీ కేసులు పెట్టారు.
మనకు సంబంధం లేదు, అయినా సంబంధం లేకపోయినా కానీ కేసులు పెట్టారు. మనకు సంబంధం లేదు, అయినా సంబంధం లేకపోయినా కానీ కేసులు పెట్టారు. మనకు సంబంధం లేదు, అయినా సంబంధం లేకపోయినా కానీ కేసులు పెట్టారు. మనకు సంబంధం లేదు, అయినా సంబంధం లేకపోయినా కానీ కేసులు పెట్టారు.
చూద్దాం, మాట్లాడదా తర్వాత ఖచ్చితంగా మాట్లాడదా.
అసలు ఏమైందండి?
వాళ్ళకి
అన్న ఏమన్నారు? అసలు మిమ్మల్ని ఎట్లా అరెస్ట్ చేశారు? అన్న మాట్లాడే.
ఇది అక్రమ అరెస్టు ఖచ్చితంగా న్యాయపరంగా కోర్టులో తేల్చుకుంటాం. ఈ అక్రమ అరెస్ట్ను ఖచ్చితంగా తేల్చుకుంటాం కోర్టులో.
సరే సరే సరే.
అడ్డదిడ్డంగా అడిగారు క్వశ్చన్స్, వాళ్ళకు అనుకూలంగా అడిగారు, వాళ్ళు అనుకూలంగా రాపిస్తున్నారు.
కుట్రపూర్తంగానే మీ మీద అరెస్ట్ చేశారు.
చూద్దాం, మాట్లాడదా తర్వాత ఖచ్చితంగా మాట్లాడదా.
అసలు ఏమైందండి?
వాళ్ళకి
అన్న ఏమన్నారు? అసలు మిమ్మల్ని ఎట్లా అరెస్ట్ చేశారు?
మనకు సంబంధం లేదు, అయినా సంబంధం లేకపోయినా కానీ కేసులు పెట్టారు. మనకు సంబంధం లేదు, అయినా సంబంధం లేకపోయినా కానీ కేసులు పెట్టారు. మనకు సంబంధం లేదు.
చూద్దాం, మాట్లాడదా తర్వాత ఖచ్చితంగా మాట్లాడదా.
అసలు ఏమైందండి?
వాళ్ళకి
అన్న ఏమన్నారు? అసలు మిమ్మల్ని ఎట్లా అరెస్ట్ చేశారు? అన్న మాట్లాడే.
ఇది అక్రమ అరెస్టు ఖచ్చితంగా న్యాయపరంగా కోర్టులో తేల్చుకుంటాం. ఈ అక్రమ అరెస్ట్ను ఖచ్చితంగా తేల్చుకుంటాం కోర్టులో.
సరే సరే సరే.
అడ్డదిడ్డంగా అడిగారు క్వశ్చన్స్, వాళ్ళకు అనుకూలంగా అడిగారు, వాళ్ళు అనుకూలంగా రాపిస్తున్నారు.
కుట్రపూర్తంగానే మీ మీద అరెస్ట్ చేశారు.
చూద్దాం, మాట్లాడదా తర్వాత.
నిన్న రాత్రి అరెస్ట్ చేసిన NTV సీనియర్ జర్నలిస్టులు Donthu Ramesh, సుధీర్కు కాసేపటి క్రితం వైద్య పరీక్షలు నిర్వహించారు. కింగ్ కోటి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేశారు. అనంతరం తిరిగి సీసీఎస్కు తరలించారు. అయితే కింగ్ కోటి ఆసుపత్రి నుంచి బయటకు తీసుకొస్తున్న సమయంలో సీనియర్ జర్నలిస్టు సుధీర్తో పోలీసులు దురుసుగా వ్యవహరించారు. గొంతుపై చేయేసి లాక్కెళ్లారు. సంబంధం లేకపోయినా కేసులు పెట్టారని సుధీర్ చెప్పేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకుండా పోలీసులు గొంతుపైన చేయేసి లాక్కెళ్లారు.
వాళ్ళకి.
అన్న ఏమన్నారు? అసలు మిమ్మల్ని ఎట్లా అరెస్ట్ చేశారు?